నాయకత్వం వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. ఏపీడబ్ల్యూజే నాయకత్వం, ఏపీడబ్ల్యూజే నాయకత్వం.
ధర్మవరం మినీ మహాసభను, ధర్మవరం మినీ మహాసభను, ధర్మవరం మినీ మహాసభను.
అంశం దాదాపు ఇప్పటికే నెల రోజుల పాటుగా డివిజన్ కమిటీ వేసినప్పటి నుంచి, అంత ముందు నుంచి కూడా ఇక్కడ ధర్మవరంలో మినీ మహాసభ నిర్వహించాలని మీరు చేస్తున్నటువంటి వ్యూహాత్మకటువంటి ఆలోచన విధానం, మీరు చేస్తున్నటువంటి ప్రయత్నం చాలా జిల్లాలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కాదు, ప్రతి చోట కూడా జర్నలిస్టుల మధ్య కొద్దిగా చిన్న చిన్న విభేదాలు తలెత్తడం సర్వసాధారణం. ఎందుకంటే సమైక్యంగా అందరినీ ఏకదాటిపైకి తీసుకురావడం ఏ వర్గానికి, ఏ సంఘానికి సాధ్యం కాదు. మన జర్నలిస్టుల సంఘం ఒక విభిన్నమైన యూనియన్గానే భావించవచ్చు. ఎందుకంటే మన వాళ్ళు సమాజాన్ని చదివినటువంటి వాళ్ళు, ఎవరికి వాళ్ళే హీరోలు, తల పండేటటువంటి మేధావులు. కాబట్టి దీంట్లో సమస్యలు ఉత్పన్నం కావడం సర్వసాధారణంగా భావించాల్సిందే తప్ప దాన్ని ఏదో భూతద్దంలో చూడాల్సిన అవసరం కూడా కాదు. ఎందుకంటే మీకు ఇక్కడ ఎలాంటి సమస్య ఉత్పన్నమైందో రాష్ట్ర స్థాయిలో ఉన్నాయి, జిల్లా స్థాయిలో ఉన్నాయి. వాటిని అధిగమించి జర్నలిస్టుల సంక్షేమం కోసం, 10 మంది కోసం ఏం చేయాలనే ఉద్దేశంతో మాత్రం ముందుకెళ్లాల్సిందే తప్ప మనం ఏదో ఏ ఇద్దరు ముగ్గురు సమస్య ఉత్పన్నం చేయడమో, ఉత్పన్నం చేయనా చేయకపోయినా మనమందరము ఏం చేస్తున్నామో మాత్రమే గ్రహిస్తూ ముందుకెళ్లాల్సిందే. ఇప్పటికే మా వంతుగా ధర్మవరం డివిజన్ కమిటీ మినీ మహాసభకు ఎలాంటి ప్రయత్నాలు చేయాలో రాష్ట్ర స్థాయి కమిటీతో మాట్లాడాం. గట్టి ప్రయత్నాలు సాగిస్తున్నాం. మా మహాసభ కంటే కూడా మీ మినీ మహాసభ ధర్మవరంలో అత్యంత వైభవోపేతంగా ఘనంగా నిర్వహించాలని మేము కూడా యోచిస్తున్నాం. ఎందుకంటే మీ ఉత్సాహాన్ని తగ్గట్టుగానే జిల్లా కమిటీ కూడా ప్రోద్బలాన్ని అందించాలనే సంకల్పంతో మేము కూడా ఉన్నాం. మీరు ఆల్రెడీ ఒక ముందుకి ఒక అడుగేసి అన్ని ఏర్పాట్లలో నిమగ్నమైనారు. మిత్రులారా, మనమందరూ సమైక్యంగా కదిలితే సాధించలేనిది కాదన్నది నగ్న సత్యం. మీరు అదే తరహాలోనే ఇప్పటికే అన్ని ప్రయత్నాలు సాగించారు. కాబట్టి ఇప్పటికే రాష్ట్ర అధ్యక్షులకి ధర్మవరం డివిజన్ కమిటీ అంటే ఏంటో, మీ శక్తి సామర్థ్యాలు ఏంటో కూడా నేను తెలియజేసినాను. కాబట్టి అతను నాతో ఒక విషయం అన్నాడు, పుల్లయ్య గారు, ఐజేయు అధ్యక్షుని సైతం నేను వాటికి రప్పించగలుగుతా అనే విషయం అన్నాడు. స్టేట్ కమిటీనే కాదు కదా, ఐజేయు అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డిని సైతం నేను రప్పించేదానికి సంసిద్ధంగా ఉన్నా అనే విషయం చెప్పుకొచ్చాడు. అంటే మీ డివిజన్ కమిటీ విషయంలో ఎలాంటి పాజిటివ్ దృక్పథం ఉంది రాష్ట్ర కమిటీకి అనేది విషయాన్ని మీ దృష్టికి తెస్తున్నా.
ఎవరు ఇండియన్ ఛానల్ బాగా హైలైట్ అవుతుందంట ఇక్కడ. అదే ఇప్పుడు ఇటున్నారు.
నిద్ర.
నాగరాజు ఫోన్.
నేను వీడియో చూస్తుంటే స్లో అని చెప్పండి.
ABUWJ.
వర్ధిల్లాలి.
ABUWJ.
వర్ధిల్లాలి.
ABUWJ.
వర్ధిల్లాలి.
ABUWJ.
వర్ధిల్లాలి.